చంపాపేటలోని తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షులు Raghav Chari మాట్లాడుతూ, ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఫైవ్ మెన్ కమిటీ ఏర్పాటు చేసి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని ఆదేశాలిచ్చారని, విభజన తరువాత ఆంధ్రప్రదేశ్లో స్వర్ణకార వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేశారు. కానీ తెలంగాణలో స్వర్ణకారులను గత ప్రభుత్వం గాలికి వదిలేసిందని, ఎన్నో ఆశలు పెట్టుకుని తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే తీరున వ్యవహరిస్తుందని అన్నారు. తక్షణమే రాష్ట్ర స్వర్ణకారుల సమస్యలను పరిష్కారం చేయాలని రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు వింజమూరి Raghav Chari కోరారు.
తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులు, నా పేరు వింజమూరి Raghav Chari. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులందరూ బంగారు వృత్తి చేసుకునే వాళ్ళు బంగారు వృత్తి చేసుకునే వాళ్ళు వృత్తి మీద బాగా ఆధారపడ్డ వాళ్ళందరూ వాళ్ళ బతుకులు బాగుపడతామనే ఉద్దేశంతో గత పది సంవత్సరాల ముందు టీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులందరూ వారి మద్దతు ఇచ్చి గెలిపించినారు. మరి రెండు పర్యాయాలు.